ఈ ఆర్థోడాంటిక్స్ అండ్ డెంటోఫేషియల్ ఆర్థోపెడిక్స్ అనే బ్రాంచ్ ఈ ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, వంకర టింకర పళ్ళు, పళ్ళ మధ్య ఖాళీలు, ఎత్తు దవడలు, ఎత్తు చిగుర్లు. కొంతమంది నవ్వినప్పుడు చిగుర్లు కూడా మనకు చిగురే కనిపిస్తుంది, పళ్ళు కనిపించవు. సో వీటన్నిటికీ, ఈ సమస్యలన్నిటికీ వైద్యం చేసే విభాగమే ఈ ఆర్థోడాంటిక్స్ అండ్ డెంటోఫేషియల్ ఆర్థోపెడిక్స్. మొత్తం తలంతా కవర్ అయ్యే ట్రీట్మెంట్ ఇది, ఈ ఆర్థోడాంటిక్స్. సో ఇక్కడ అత్యంత అనుభవజ్ఞులైన 25-30 years experience, 15 years professors అందరూ, ఇంకా యంగ్ రీడర్సు, సీనియర్ లెక్చరర్స్ కలిగిన టీము ఉంది మా దగ్గర. గత 24 ఏళ్ళుగా ఈ ఆర్థోడాంటిక్స్ విభాగంలో nellore పరిసర nellore జిల్లా ప్రాంతాలు, పక్క జిల్లాల నుంచి కూడా పేషెంట్లను చాలామందిని మేము చికిత్స చేస్తున్నాము. సో ఇక్కడ దొరికేవన్నీ ట్రీట్మెంట్స్ అత్యంత ఆధునికమైన ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. అత్యంత మెయిన్ అడ్వాంటేజ్ మా హాస్పిటల్లో the materials చాలా కాస్ట్లీ మెటీరియల్స్ వాడతారు, అతి తక్కువ ఖర్చుతో వాడతారు. The 3M company materials, Armco American orthodontics materials, the aligners materials, వేరేవన్నీ ఇందాక కోఆర్డినేటర్ గారు చెప్పారు. సో ఇవన్నీ కలిపి అన్ని రకాల మెటీరియల్స్ చాలా తక్కువ, ఓన్లీ the material కాస్టే ఇక్కడ తీసుకునేది. సో బయటకి ఇక్కడికి 50% డిఫరెన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ ఎన్ని వేల మందికో చికిత్స చేస్తున్నాము గత 24 ఏళ్లలో. సో ప్రజలందరూ ఈ జూలై మాసంలో ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థోడాంటిక్స్ డిపార్ట్మెంట్కి ప్లస్ వేరే మిగతా 8 స్పెషాలిటీ విభాగాల్లో ఈ చికిత్సలన్నీ చేయించుకొని బెనిఫిట్ అవుతారని ఆశిస్తున్నాము.
మా కాలేజీలో సార్ చెప్పినట్టుగా 24 సంవత్సరాల నుంచి అన్ని డిపార్ట్మెంట్తో కలిసి ఇక్కడ మనం డెంటల్కి సంబంధించిన సేవలు అందిస్తూ ఉన్నాం. దాంట్లో ఎస్పెషల్లీ ఈ డెంటిస్ట్రీలో అన్నిటికన్నా ఖరీదైన వైద్యం ఆర్థోడాంటిక్స్, అంటే ఎత్తుపళ్ళని కరెక్ట్ చేసే చికిత్స.
ఇది అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో మనము చాలా తక్కువ ఛార్జీలు చేస్తూ ప్రజలకు సేవలను అందిస్తున్నాం. మా దగ్గర సుమారుగా 10 మంది ఈ ఆర్థోడాంటిక్స్ పాస్ అయ్యి దానికి సంబంధించిన ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఒక టీమ్గా ఏర్పడి ఈ సేవలను అందిస్తున్నారు. అందరూ ఈ సేవలను అందుకొని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
దాదాపు 2 దశాబ్దాల పైన నారాయణ డెంటల్ హాస్పిటల్ nellore పరిశ్రమ ప్రాంతాలకు అందరికీ దంత సేవలు అందిస్తూ వస్తున్నాము. అదే క్రమంలో ఇక కూడా ఇంకా మెరుగైన చికిత్సలు చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆ క్రమంలో ఆర్థోడాంటిక్స్ డిపార్ట్మెంట్లో ఉన్న సేవల గురించి చెప్పడానికి ఇక్కడున్న ఫెసిలిటీసు, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమైతే ఉన్నాయో, ఆర్థోడాంటిక్స్ అంటే వంకరగా వచ్చిన పళ్ళు, వరస క్రమంగా లేకుండా పోవడం, ఈ ట్రీట్మెంట్స్ని చేయడానికి అంటే కరెక్షన్స్ చేయడానికి, దీనివల్ల ఉట్టి కాస్మెటిక్ ప్రాబ్లమ్సే కాదు, ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అంటే సరిగ్గా నమలకపోవడము, సో అది చేయకపోయడం వల్ల వచ్చే సమస్యలు వేరే కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో మనకి సైకలాజికల్గా అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతింటుంది. సో ఈ నూతన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మనం మామూలుగా క్లిప్స్ అంటాం వాటిని. ఈ క్లిప్స్ అనేది మెటల్ క్లిప్స్. మా దగ్గర మెటల్ క్లిప్స్ కాకుండా కూడా సిరామిక్లో ఉంటాయి. అసలు మీరు క్లిప్ వేసుకున్నట్టు కూడా కనిపించకుండా కూడా కాస్మెటిక్గా చాలా ఏస్థెటిక్గా, ఎస్పెషలీ యంగ్స్టర్స్ చాలా ఫీల్ అవుతారు క్లిప్స్ వేసుకున్నారని చెప్పేసి. సో అలా కూడా లేకుండా మోడర్న్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మా ఆర్థోడాంటిక్ డిపార్ట్మెంట్లో.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.